I am not in a current state to follow the news and all. Just before, I heard that there was an operation Sindoor was happened in the last night, which was taken the revenge of our twenty-seven families. The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost. నేను పొద్దున్న లేచిన తర్వాత నేను ఆపరేషన్ సింధూర్ అనేది చూసాను నాకు అది చూసిన తర్వాత అనిపించింది మోదీ గారు మా కోసం ఎంతో చేస్తున్నారు మా కోసం మళ్ళీ ఇంకా వాళ్ళ పేరెంట్స్ కోల్పోయిన ఇంకో ట్వంటీ సెవెన్ ఫ్యామిలీస్ కోసం నాకు అనిపిస్తు మన భారత్ జరగదేమో అని ఐఎమ్ నాట్ ఇన్ ఏ కరెంట్ స్టేట్ టు ఫాలో ద న్యూస్ అండ్ ఆల్ జస్ట్ బిఫోర్ ఐ హెర్డ్ దట్ దేర్ వాస్ అన్ ఆపరేషన్ సింధూర్ వర్క్ హ్యాపన్ ఇన్ ద లాస్ట్ నైట్ విచ్ వాస్ టేక్ ఇన్ ద రివెంజ్ ఆఫ్ అవర్ ట్వెంటీ సెవెన్ ఫ్యామిలీస్ ద నేమ్ ఇస్ టెలింగ్ దిందూర్ సిన్స్ ఆల్ లాస్ట్ నేను పొద్దున్న లేచిన తర్వాత నేను ఆపరేషన్ సింధూర్ అనేది చూసాను నాకు అది చూసిన తర్వాత అనిపించింది మోదీ గారు మా కోసం ఎంతో చేస్తున్నారు మాకోసం మళ్ళీ ఇంకా వాళ్ళ పేరెంట్స్ కోల్పోయిన ఇంకో ట్వంటీ సెవెన్ ఫ్యామిలీస్ కోసం నాకు అనిపిస్తు ఉంది ఇంకోటి ఇంక ఇంక మన భారత్ లో ఇంకోటి ఎర్ర అటాక్ జరగదేమో అని